డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అత్యంత మేధావి. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని అత్యంత బలమైనటువంటి విధానాలతో అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని అందించి ప్రపంచంలోనే ఈరోజు భారతదేశ ఔన్నత్యాన్ని నిలబెట్టినటువంటి గొప్ప మహానుభావుడు. దేశంలో అసమానతల్ని, దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల వారితో పాటు ప్రపంచంలోనే ప్రతి ఒక్కళ్ళకు కూడా ఓటు హక్కు ద్వారా వారికి కావాల్సిన వారిని ఎన్నుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవటానికి ఒక సామాన్యుడికి బలమైనటువంటి ఓటు హక్కు అనేటువంటి ఒక ఆయుధాన్ని ఇచ్చి వారి భవిష్యత్తును వారు రాసుకోవటానికి కావాల్సిన విధంగా ఏర్పాటు చేసినటువంటి గొప్ప మహానుభావుడు భారతదేశంలో పుట్టడం మనందరి అదృష్టంగా మనం భావిస్తూ ఉన్నాం. అటువంటి మహనీయుని ఆలోచనల్ని, మార్గాలను తీసుకొని రేపటి భవిష్యత్తు కోసం, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడం కోసం, ఈ దేశంలో అసమానతలు లేనటువంటి సమాజ నిర్మాణం కోసం, ఈ దేశ ఆర్థిక వనరుల్ని, సామాజిక వనరుల్ని, అట్లాగే ఇతర భౌతిక వనరులన్నింటినీ కూడా సక్రమంగా, సమానంగా ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి పంచడం కోసం మనమందరం ప్రయాణం చేయటమే వారికి ఇచ్చేటువంటి ఘనమైనటువంటి నివాళులు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలే ఈ రాష్ట్ర ప్రభుత్వ పాలనకి మార్గదర్శకాలని, భవిష్యత్తులో కూడా కేవలం రాష్ట్రానికే కాదు దేశానికి కూడా ఆయన ఆలోచనలే మార్గదర్శకాలని, వారి ఆలోచనలో నడవటమే ఈ దేశానికి గొప్ప భవిష్యత్తు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.